నేను మీ banala reddeppa achari. ఇప్పుడు పలు కోట్లకు అధిపతి. పలు కోట్లు అంటే సుమారు యాభై కోట్లు కావచ్చు, వంద కోట్లు కావచ్చు, లేదా మిలియన్స్ కోట్లు కావచ్చు. ఎవరు అధిపతి? పలు కోట్లకు అధిపతి లగ్నాధిపతి, పదవ స్థానాధిపతి ఇద్దరు శుభులై, లగ్నాధిపతి పదవ స్థానాధిపతి ఇద్దరు శుభులై కేంద్రంలో ఉండి భాగ్యాధిపతి బలము కలిగి అమిరిన జాతకుడు పలు కోట్లకు అధిపతిగా ఉంటాడు. ఇప్పుడు విశ్లేషణ చూద్దాం. అంటే గ్రహాలు ఎక్కడెక్కడ ఉండాలని రాసుకుండల్లో. ధనుర్లగ్నం మేషంలో రవి, ధనుర్లగ్నానికి మేషంలో రవి, ఓకే, ఉచ్చంలో ఉంటాడు రవి. మిథునంలో గురువు బుధుడు, మిథునంలో గురువు బుధుడు ఉచ్చంలో లేరు. బుధుడు వచ్చి స్వక్షేత్రము, గురువు వచ్చి మిత్రకారకుడు, అంతే. అయితే ఆరుద్ర ఒకటి మీద కానీ నాలుగు మీద కానీ గురువు ఉండాలి. అలాగే బుధుడు ఎక్కడ ఉండాలి? మృగశిర పైనలే, ఆరుద్ర పైనలే, పునర్వసు పునర్వసు మూడు పైన బుధుడు ఉండాలి. అలా ఉంటే నవాంశంలో మళ్ళీ అదే గ్రహాలు మీకు స్వక్షేత్రాల్లో ఉంటాయి. కాబట్టి పలు కోట్లకు అధిపతి అయ్యే అవకాశం ఆ యొక్క దశాకాలంలో వస్తుంది. అంతేగాని మిగతా నక్షత్ర పాదాల మీద ఉంటే ఈ ఫలితం వస్తుందని మనం గ్యారంటీగా చెప్పుకోలేము. అదేవిధంగా ఇప్పుడు ధనుర్లగ్నం మేషంలో రవి, మేషంలో రవి ఎక్కడ ఉండాలి? ఏ నక్షత్ర పాదాల మీద ఉండాలి? అశ్విని ఒకటి మీద ఉంటే నవాంశంలో కూడా అక్కడే ఉంటాడు. అలా కాదు, అశ్విని అయిపోతే ఏముంది? భరణి, భరణి ఒకటి మీద ఉంటే మళ్ళీ సింహంలోకి వెళ్తాడు నవాంశంలో, అక్కడున్నా కూడా ఓకే. కానీ మేషంలోనే ఉంటారు రాశికుండల్లో. నక్షత్ర పాదాలు మాత్రమే మారుతాయి. అలా మారినప్పుడు మాత్రమే ఆ ఫలితాలు అనేటివి నవాంశంలో కూడా ఆ గ్రహ బలం అనేది డెబ్బై ఐదు పర్సెంట్ కానీ వంద పర్సెంట్ కానీ ఖచ్చితంగా వస్తే ఆ యొక్క దశాకాలంలో పలు కోట్లు సంపాదించేదానికి మాత్రం వీళ్ళకి అవకాశం ఉంటుంది. ఆ దశాకాలంలో మాత్రమే. ఆ దశాకాలం వెళ్ళిపోయిన తర్వాత వేరే దశ ఏది జరుగుతుందో దాన్ని చూసుకొని ఫలితాలు చూసుకోవాలి తప్ప అంత జీవితాంతం ఇట్లాగే ఉంటుంది అనేది మనం చెప్పుకోలేము ఇక్కడ.